అన్నమయ్య జిల్లా రాజంపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో స్పేస్ ఎడ్యుకేషన్ ఎక్స్పో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. స్పేస్ సిటీ సీఈఓ కేశినేని వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా విచ్చేయగా విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ శ్రీధర్ చామకూరి మాట్లాడుతూ డ్రోన్ ఎలా ఎగురవేయాలి అనే అంశంతో పాటు సైన్స్ పరికరాలను ప్రదర్శించిన విద్యార్థిని విద్యార్థులను అభినందించారు. వీరంతా భవిష్యత్తులో ఉన్నతంగా ఎదగాలనేదే తమ అభిమతమన్నారు.
విద్యార్థులందరికీ కూడా స్పేస్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి చేయడం జరిగింది. దీనికి ఏపీ సైన్స్ సిటీ సీఈఓ గారు కె వెంకటేశ్వర్లు గారు, అలాగే ఆ, ముస్కాన్ ట్రస్ట్ ప్రతినిధులు వారందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులు మరియు టీచర్స్, అధికారులు అందరూ పాల్గొన్నారు. సో వారందరి చేత డ్రోన్ హ్యాండ్లింగ్ కానీ, స్పేస్ అబ్జర్వేషన్ కానీ, ఇతరత్ర కార్యక్రమాల పట్ల వారికి ఆసక్తిని కల్పించడం, వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం, వారిలో ఒక రకమైన ఆ, ఉత్సుకతను కల్పించి, సో భవిష్యత్తులో గొప్ప గొప్ప కలలు సా కనే విధంగా, సాధించే విధంగా వారిని సమాయత్తం చేయడానికి ఇటువంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయి. So I wish all the best to the students and also the D E O గారు అండ్ హెచ్ఎం గారు అండ్ సిఈఓ సైన్స్ సిటీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.